Weekly current affairs June 16, 2025కు స్వాగతం. గత వారం రోజులుగా అంతర్జాతీయ, జాతీయ, ప్రాంతీయ క్రీడా వార్తల్లోని ముఖ్యాంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. జాతీయ భద్రతా సలహా బోర్డు NSAB సభ్యుడిగా DRDO మాజీ చైర్మన్ సతీష్ రెడ్డి నియమితులయ్యారు. 2 ఏళ్ల పాటు ఆయన NSAB సభ్యుడిగా కొనసాగనున్నారు. రా చీఫ్ అలక్ జోషి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వము ఈ జాతీయ భద్రతా సలహా బోర్డును ఏర్పాటు చేసింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జారీ చేసిన 12 దేశాల పౌరులపై ప్రయాణ నిషేధ ఉత్తర్వులు సోమవారం నుంచి అమల్లోకి వచ్చాయి. దీంతో ఇక నుంచి Afghanistan, Myanmar, Chad, Republic of Congo, Equatorial Guinea, Eritrea, Haiti, Iran, Libya, Somalia, Sudan, Yemen దేశాల పౌరులు అమెరికాలో ప్రవేశించలేరు. దీనితో పాటు Burundi, Cuba, Laos, Sierra Leone, Togo, Turkmenistan, Venezuela దేశాల ప్రజలపై మరిన్ని కఠిన ఆంక్షలను ట్రంప్ విధించారు. చిరుధాన్యాల పరిశోధన, అభివృద్ధి, ప్రాచుర్యానికి 250 కోట్ల రూపాయలతోటి నిర్మించే అంతర్జాతీయ శ్రేష్టతా కేంద్రం Global Centre of Excellence on Millets కీలక మైలురాయిగా నిలవనుందని కేంద్ర వ్యవసాయ, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. రాజేంద్రనగర్లోని భారత చిరుధాన్యాల పరిశోధనా సంస్థలో ఈ కేంద్రం నిర్మాణానికి చౌహాన్ సోమవారం నాడు శంకుస్థాపన చేశారు. కేంద్ర సహాయ మంత్రి భగీరథ చౌదరి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. మన దేశంలో అత్యంత పేదరికం బాగా తగ్గినట్లు SBI research తాజా నివేదికలో వెల్లడించింది. 2023లో దేశంలో అత్యంత పేదలు 6.35% ఉండగా 2024లో 4.6%కి పరిమితమైనట్లు వివరించింది. ప్రపంచ బ్యాంకు కూడా ఇటీవల ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. ప్రపంచ బ్యాంకు లెక్కల ప్రకారం 2023లో మన దేశంలో అత్యంత పేదలు 5.2% మంది ఉన్నారు. గతంలో అయితే రోజుకు $2 ఆదాయానికి దిగువన ఉన్నవారిని నిరుపేదలుగా పరిగణించేవారు. ఆ తర్వాత ఈ పరిమితిని రోజుకు $3 అంటే 257 రూపాయలకు ప్రపంచ బ్యాంకు సవరించింది. కొత్త నిర్వచనం ప్రకారం మన దేశంలో అత్యంత పేదల సంఖ్య బాగా తగ్గుతోంది. సినీ నటుడు మక్కల్ నీది మయ్యం పార్టీ అధినేత కమల్ హాసన్ రాజ్యసభకు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మిత్రపక్షమైన DMK ఆయనకు రాజ్యసభ సీటు ఇవ్వగా ఇటీవల నామినేషన్ వేశారు. ఆ స్థానానికి కమల్ హాసన్ మినహా ఎవరూ నామినేషన్ వేయకపోవడంతో ఆయన ఎన్నిక ఏకగ్రీవమైంది. అహ్మదాబాద్ నుండి లండన్కు బయలుదేరిన Air India Boeing 7878 Dreamliner విమానం జూన్ 12 గురువారం నాడు కుప్పకూలి మంటల్లో దగ్ధమైంది. మధ్యాహ్నం 1:38 టేకాఫ్ అయిన విమానం ఇంకా విమానాశ్రయానికి దగ్గరలో ఉన్నప్పుడే ఏదో సమస్య తలెత్తడంతో పైలట్లు పూర్తిస్థాయి అత్యవసర పరిస్థితిని ప్రకటించే మేడే కాల్ ఇచ్చారు. అది అకస్మాత్తుగా కిందికి దిగిపోవడము మొదలైంది. పైలట్లతో సంప్రదించడానికి ACT విభాగం ప్రయత్నించినప్పటికీ స్పందన రాలేదు. తిరిగి సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకునేందుకు ప్రయత్నించిన AI 171 విమానం అత్యంత తక్కువ ఎత్తుకు వచ్చి కొన్ని సెకండ్లలోనే విమానాశ్రయం వెలుపల మేఘానీ నగర్లో వైద్యులు, నర్సింగ్ సిబ్బంది నివాస ప్రాంతం వద్ద కుప్పకూలిపోయింది. అగ్నిగోళాన్ని తలపించేలా మంటలు చెలరేగాయి. దట్టమైన నల్లని పొగలు అలుముకున్నాయి. దుర్ఘటన జరిగినప్పుడు విమానంలో 230 మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లతో సహా 12 మంది సిబ్బంది ఉన్నారు. వీరిలో ఒక్క ప్రయాణికుడు గాయాలతో బయటపడగా మిగిలిన వారంతా ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారు. లండన్లో ఉంటున్న తన కుమార్తెను చూసేందుకు ఆయన వెళ్తున్నప్పుడు ఈ దుర్ఘటన జరిగింది.
విమానం కూలిన ప్రాంతంలోని బీజే వైద్య కళాశాల మెడికల్ వసతి గృహ సముదాయం బాగా ధ్వంసమై 24 మంది మృత్యువాత పడ్డారని భావిస్తున్నారు. వారిలో ఎక్కువ మంది మెడికోలు. మృతుల సంఖ్యను అధికారికంగా బయటకు చెప్పలేదు. ప్రమాద దృశ్యాన్ని మొబైల్ ఫోన్లలో ఒకరు రికార్డు చేయగా అది నిమిషాల్లో వైరల్ అయింది. ప్రమాదంపై రాష్ట్రపతి, ప్రధానమంత్రితో సహా పలువురు ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. విమాన ప్రమాదాల దర్యాప్తు మండలి ద్వారా విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు హుటాహుటిన ప్రమాద స్థలికి చేరుకుని సహాయక చర్యలను పర్యవేక్షించారు. మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా కాలిపోయాయి. దీంతో DNA పరీక్ష ద్వారా వాటిని గుర్తించి కుటుంబ సభ్యులకు అప్పగించాలని నిర్ణయించినట్లు అమిత్ షా తెలిపారు. భారత వ్యోమగామి శుభాంశు శుక్లా రోదసి యాత్రకు ఇస్రో కొత్త తేదీని ప్రకటించింది. ఈ నెల అంటే జూన్ 19వ తేదీన శుభాంశు శుక్లా అంతరిక్ష యాత్ర చేపట్టనున్నారు. యాక్సియం 4 మిషన్ కింద మరో ముగ్గురు ఆస్ట్రోనాట్లతో కలిసి ఆయన నింగిలోకి వెళ్లనున్నారు. అయితే తొలుత మే 29న ప్రయోగం జరగాల్సి ఉండగా సాంకేతిక సమస్యలతోటి పలుమార్లు వాయిదా పడింది. తెలంగాణ రాష్ట్రంలోని టీజీఎస్ ఆర్టీసీలో తొలి మహిళా బస్ డ్రైవర్గా యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం సీత్యా తండాకు చెందిన సరిత జూన్ 14 శనివారం విధుల్లోకి చేరారు. తొలి రోజు హైదరాబాద్ నుంచి మిర్యాలగూడ వరకు బస్సు నడిపారు. ఇన్ని రోజులు దేశ రాజధాని ఢిల్లీలో బస్ డ్రైవర్గా విధులు నిర్వర్తించారు. అయితే తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉండటంతో వారిని చూసుకోవడానికి రాష్ట్రంలో బస్ డ్రైవర్గా అవకాశం ఇవ్వాలని గతంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని, సంబంధిత మంత్రి పొన్నం ప్రభాకర్ను సరిత కోరారు. వారు స్పందించి ఆర్టీసీ డ్రైవర్గా ఆమెకు అవకాశం కల్పించారు. హైదరాబాద్లోని హైటెక్స్ వేదికగా శనివారం జరిగిన గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ 2024 కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొని అవార్డులను ప్రదానం చేశారు. ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఎన్టీఆర్ నేషనల్ ఫిల్మ్ అవార్డును నందమూరి బాలకృష్ణ, ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్, ఉత్తమ నటిగా నివేద థామస్, ఉత్తమ దర్శకుడిగా నాగ్ అశ్విన్లు పురస్కారాలు స్వీకరించారు. కాంతారావు ఫిల్మ్ అవార్డును విజయ్ దేవరకొండ, రఘుపతి వెంకయ్య పురస్కారాన్ని యండమూరి వీరేంద్రనాథ్, పైడి జయరాజ్ అవార్డును మణిరత్నం, బిఎన్ రెడ్డి పురస్కారాన్ని సుకుమార్, నాగిరెడ్డి చక్రపాణి ఫిల్మ్ అవార్డును అట్లూరి పూర్ణచంద్రరావు అందుకున్నారు. 2014 నుంచి 2023 వరకు ఏడాదికి 3 ఉత్తమ చిత్రాలకు అవార్డులు దక్కాయి. ఒక్కో సినిమాకు గాను 4 పురస్కారాలను ప్రకటించారు. ఒకటి హీరోకి, మరొకటి హీరోయిన్కి, ఇంకొకటి డైరెక్టర్కు, మరొకటి ప్రొడ్యూసర్కు. మొత్తంగా ఒక్కో సినిమాకు నలుగురికి చొప్పున అవార్డులను ప్రకటించారు. ఆయా సినిమాల నిర్మాతలకు బంగారు, డైరెక్టర్లకు సిల్వర్, హీరో హీరోయిన్లకు బ్రాంజ్ మెమోంటోలను ఇచ్చారు. 2014 సంవత్సరానికి గాను ప్రథమ ఉత్తమ చిత్రంగా రన్ రాజా రన్, ద్వితీయ ఉత్తమ చిత్రంగా పాఠశాల, తృతీయ ఉత్తమ చిత్రంగా అల్లుడు శ్రీను చిత్రాలకు పురస్కారాలను అందజేశారు. 2015 సంవత్సరానికి గాను ప్రథమ ఉత్తమ చిత్రంగా రుద్రమదేవి, ద్వితీయ ఉత్తమ చిత్రంగా కంచె, తృతీయ ఉత్తమ చిత్రంగా శ్రీమంతుడు చిత్రాలకు అవార్డులను అందజేశారు. ఇక 2016 సంవత్సరానికి గాను ప్రథమ ఉత్తమ చిత్రంగా శతమానం భవతి, ద్వితీయ ఉత్తమ చిత్రంగా పెళ్లిచూపులు, తృతీయ ఉత్తమ చిత్రంగా జనతా గ్యారేజ్ అవార్డులను సొంతం చేసుకుంది.
2017 సంవత్సరానికి గాను ప్రథమ ఉత్తమ చిత్రంగా బాహుబలి the conclusion, ద్వితీయ ఉత్తమ చిత్రంగా ఫిదా, తృతీయ ఉత్తమ చిత్రంగా ఘాజీ చిత్రాలకు పురస్కారాలను అందజేశారు. 2018 సంవత్సరానికి గాను ప్రథమ ఉత్తమ చిత్రంగా మహానటి, ద్వితీయ ఉత్తమ చిత్రంగా రంగస్థలం, తృతీయ ఉత్తమ చిత్రంగా కేర్ ఆఫ్ కంచరపాలెం చిత్రాలకు అవార్డులను అందజేశారు. 2019 సంవత్సరానికి గాను ప్రథమ ఉత్తమ చిత్రంగా మహర్షి, ద్వితీయ ఉత్తమ చిత్రంగా జెర్సీ, తృతీయ ఉత్తమ చిత్రంగా మల్లేశం సినిమాలకు అవార్డులను అందజేశారు. 2020 సంవత్సరానికి గాను ప్రథమ ఉత్తమ చిత్రంగా అలవైకుంఠపురములో, ద్వితీయ ఉత్తమ చిత్రంగా కలర్ ఫోటో, తృతీయ ఉత్తమ చిత్రంగా మిడిల్ క్లాస్ మెలోడీస్ చిత్రాలకు పురస్కారాలను అందజేశారు. ఇక 2021 సంవత్సరానికి గాను ప్రథమ ఉత్తమ చిత్రంగా RRR అంటే త్రిబుల్ ఆర్ చిత్రానికి, ద్వితీయ ఉత్తమ చిత్రంగా అఖండ చిత్రానికి, తృతీయ ఉత్తమ చిత్రంగా ఉప్పెన సినిమాకు అవార్డులను అందజేశారు. 2022 సంవత్సరానికి గాను ఉత్తమ ప్రథమ చిత్రంగా సీతారామం, రెండవ ఉత్తమ చిత్రంగా కార్తికేయ 2, మూడవ ఉత్తమ చిత్రంగా మేజర్ సినిమాలకు పురస్కారాలను అందజేశారు. 2023 సంవత్సరానికి గాను ప్రథమ ఉత్తమ చిత్రంగా బలగం, రెండో ఉత్తమ చిత్రంగా హనుమాన్, మూడవ ఉత్తమ చిత్రంగా భగవంత్ కేసరి సినిమాలకు అవార్డులను అందజేశారు. ఇక 2024 సంవత్సరానికి గాను ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్, ఉత్తమ నటిగా నివేత థామస్, ఉత్తమ దర్శకుడిగా నాగ్ అశ్విన్లు పురస్కారాలు గ్రహించారు. ఇక ప్రథమ ఉత్తమ చిత్రంగా కల్కి 2898 AD, ద్వితీయ ఉత్తమ చిత్రంగా పొట్టెల్, తృతీయ ఉత్తమ చిత్రంగా లక్కీ భాస్కర్ సినిమాలు పురస్కారాలను పొందాయి. గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్లో 148 దేశాలకు గాను 64.1%తో భారత్ 131వ స్థానంలో నిలిచింది. గతేడాదితో పోలిస్తే 2 స్థానాలు పడిపోయింది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం రిలీజ్ చేసినటువంటి ఈ సూచీలో వరుసగా 16వసారి ఐస్లాండ్ తొలి స్థానం సొంతం చేసుకుంది. ఆ తర్వాత ఫిన్లాండ్, నార్వే, యూకే, న్యూజిలాండ్ దేశాలున్నాయి. పాకిస్తాన్ చివరి స్థానానికి పరిమితమైంది. ఆర్థిక, విద్య, ఉపాధి, ఆరోగ్యం, రాజకీయ అంశాల ఆధారంగా ర్యాంకులు కేటాయిస్తారు. గత 11 ఏళ్లలో 27 కోట్ల మంది భారతీయులు పేదరికం నుంచి బయటపడ్డారని ప్రపంచ బ్యాంకు వెల్లడించింది. ఇండియాలో పేదరికం అత్యంత వేగంగా తగ్గుతోందని తెలిపింది. ప్రస్తుతం దేశంలో 5,46,95,832 మంది అత్యంత పేదలు ఉన్నారని పేర్కొంది. తీవ్ర పేదరిక రేటు 27.1% నుంచి 5.3%కి తగ్గిందని తెలిపింది. రోజుకు $3 అంటే 255 రూపాయల కంటే తక్కువ మొత్తంతో జీవిస్తున్న వారిని ప్రపంచ బ్యాంకు అత్యంత పేదలుగా గుర్తించింది. భారతదేశ జనాభా 146 కోట్లకు చేరుకుందని యునైటెడ్ నేషన్స్ డెమోగ్రాఫిక్ రిపోర్టు వెల్లడించింది. చైనా రెండవ స్థానంలో ఉంది. దేశంలో జనాభా పెరిగినప్పటికీ సంతానోత్పత్తి రేటు గణనీయంగా తగ్గుతుంది. UNDPA state of population report 2025 నివేదిక ప్రకారం భారత్లో సంతానోత్పత్తి రేటు 1.9కి పడిపోయింది. పౌర నమోదు వ్యవస్థ CRS విడుదల చేసిన నివేదిక ప్రకారం 2022లో 86.5 లక్షల మరణాలు సంభవించాయి. 2021లో నమోదైన 1,02,000తో పోలిస్తే 15% తక్కువ నమోదయ్యాయి. 2022లో జననాలు 2.54 కోట్లుగా నమోదయ్యాయి. 2021తో పోలిస్తే 5.1% అధికం.
దేశంలో తొలి అండర్ వాటర్ మ్యూజియం కృత్రిమ కోరల్ రీఫ్ మహారాష్ట్రలోని సింధుదుర్గ్ జిల్లా వెంగుర్లా వద్దనున్న నివాతి రాక్స్ సమీపంలో ఏర్పాటు చేయనున్నారు. ఇటీవల రక్షణ సేవల నుంచి విరమించిన యుద్ధనౌక ఐఎన్ఎస్ గుల్జార్ ఆధారంగా అభివృద్ధి చేస్తున్నారు. దీనిని మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ వర్చువల్గా ప్రారంభించారు. దీని ద్వారా సముద్ర పరిరక్షణ, పర్యాటకం, స్కూబా డైవింగ్, సబ్మెరైన్ టూరిజం రంగాలు అభివృద్ధి చెందనున్నాయి. Global platform for disaster risk reduction 2025 సమావేశం జూన్ 2 నుంచి 6 వరకు జెనీవాలో జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఐక్యరాజ్య సమితి విపత్తుల ప్రమాద తగ్గింపు కార్యాలయము నిర్వహించింది. సమావేశానికి స్విట్జర్లాండ్ ప్రభుత్వము, యుఎన్డిఆర్ఆర్ సంయుక్తంగా అధ్యక్షత వహించాయి. విపత్తు ప్రమాదాలను తగ్గించే విధానాలు రూపొందించడం, పంచుకోవడం, సహకారం పెంపొందించుకోవడం కోసం దీనిని నిర్వహించారు. ఫ్రాన్స్లోని నీస్లో మూడవ ఐక్యరాజ్య సమితి మహాసముద్ర పరిరక్షణ సదస్సు జూన్ 9 నుంచి 13 వరకు నిర్వహించారు. ఫ్రాన్స్, కోస్టారికా సంయుక్తంగా నిర్వహించిన ఈ సదస్సులో భారత్ నుంచి కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ పాల్గొన్నారు. సముద్రాలను కాపాడడం అంటే జీవ వైవిధ్యము, వాతావరణము, ఆరోగ్యము, పర్యావరణాలను సంరక్షించడమేనని ఫ్రాన్స్ ప్రెసిడెంట్ మెక్రాన్ అన్నారు. సముద్రాలను కాపాడుతామని ప్రపంచ దేశాలు ఎన్నో ఏళ్ల నుంచి చేస్తున్న వాగ్దానాలను అమలులో పెట్టాలని పిలుపునిచ్చారు. భారత్, ఫ్రాన్స్ దేశాలు శక్తి విన్యాసం పేరిట సంయుక్త సైనిక విన్యాసం నిర్వహించనున్నాయి. ఇరు దేశాల మధ్య సైనిక సహకార బలోపేతం, అవగాహన పెంపొందనుంది. ఫ్రాన్స్లోని లా కావలేరీలో 8వ విడత శక్తి విన్యాసం జూన్ 18 నుంచి జూలై 1 వరకు నిర్వహించనున్నారు. విపత్తు నిరోధక మౌలిక సదుపాయాలపై నిర్వహించిన అంతర్జాతీయ సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రసంగించారు. యూరప్లో తొలిసారి నిర్వహిస్తున్న ఈ సదస్సుకు ఆయన స్వాగతం పలికారు. Shaping a resilient future for coastal regions థీమ్ను highlight చేస్తూ తీర ప్రాంతాలు, ద్వీపాలు ప్రకృతి విపత్తులు, వాతావరణ మార్పులకు గురయ్యే అవకాశం ఉందన్నారు. మౌలిక సదుపాయాలు, చురుకైన విపత్తు నిర్వహణను బలోపేతం చేయాలన్నారు. ఐఎన్ఎస్ ఆర్నాలా భారత నేవీ చేతికి అందనుంది. జూన్ 18న విశాఖపట్నం నేవల్ డాక్ యార్డులో సిడిఎస్ అనిల్ చౌహాన్ ప్రారంభించనున్నారు. కోల్కతాకు చెందిన defence ship yard, Garden Reach Ship Builders and Engineers ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో చెన్నై కట్టుపల్లిలోని ఎల్ఎన్టీ నిర్మాణ కేంద్రంలో స్వదేశీ టెక్నాలజీతో దీనిని నిర్మించారు. ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా 16 ASW SWE శ్రేణి నౌకల్లో ఇది తొలి నౌక. మహారాష్ట్రలోని ఆర్నాలా కోటకు గుర్తుగా దీనికి ఆ పేరు పెట్టారు. ప్రతి ఏటా జూన్ 7న ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవం నిర్వహిస్తారు. మంచి ఆహారపు అలవాట్లు, ఆహార భద్రత, ఆహార వృధా నివారణ గురించి అవగాహన, ఆరోగ్యకరమైన సురక్షిత ఆహారంపై ప్రచారం నిర్వహిస్తారు. కలుషిత ఆహారం కారణంగా ప్రతి ఏటా 60 కోట్ల మంది అనారోగ్యం బారిన పడుతున్నారు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారము ప్రతి సంవత్సరము అతిసారం నుంచి క్యాన్సర్ వరకు 200 రకాల వ్యాధులు వ్యాపిస్తున్నాయి. The state of food security on the world 2024 నివేదిక ప్రకారం భారత్లో 19.5 కోట్ల మంది ప్రజలు పోషకాహారంతో బాధపడుతున్నారు. యుఎన్ఈపి నివేదిక ప్రకారం భారత్లో ఏటా 6 కోట్ల 87 లక్షల టన్నుల ఆహారము వృధా అవుతోంది.
ఢిల్లీలోని కిలోకారీలో దక్షిణాసియాలో అతిపెద్ద బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ను ప్రారంభించారు. దక్షిణ ఢిల్లీ ప్రాంతంలో 1,00,000 మందికి పైగా జనాభాకు మెరుగైన విద్యుత్ సరఫరాను అందించనుంది. ఈ ప్రాజెక్టు సామర్థ్యం 20 మెగావాట్లు. భారత్లో వాణిజ్యపరంగా ఆమోదం పొందిన మొదటి utility scale BESS. Indian Army unmanned aerial vehicles UAV డ్రోన్ల సామర్థ్యంపై దృష్టి పెట్టింది. Solar Defence and Aerospace Limited తయారు చేసిన hybrid vertical takeoff and landing VTOL UAS trials రాజస్థాన్లోని పోఖ్రాన్లో చేపట్టగా సక్సెస్ అయ్యాయి. రన్వేలు లేకుండానే టేకాఫ్, ల్యాండ్ అవ్వటం వీటి ప్రత్యేకత. సర్వేలెన్స్, మ్యాపింగ్, డెలివరీకి ఇవి కీలకంగా మారనున్నాయి. భారత వాయుసేన తన సామర్థ్యాన్ని పెంచుకునేందుకు 3 స్వదేశీ I start అంటే intelligence, surveillance, targeting and reconnaissance విమానాలను కొనుగోలు చేయనుంది. దీని ద్వారా శత్రు లక్ష్యాలపై సుదూరం నుంచి ఖచ్చితమైన దాడులను చేయగలదు. ఈ ప్రాజెక్టు ఖర్చు 10,000 కోట్ల రూపాయలు. విమానాల్లో సెన్సార్లు, ఎలక్ట్రానిక్ వ్యవస్థలను డిఆర్డీఓ సమకూర్చనున్నది. హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి సుఖ్విందర్ సింగ్ సఖు రాజీవ్ గాంధీ వన్ సంవర్ధన్ యోజన కార్యక్రమాన్ని హమీర్పూర్లో ప్రారంభించారు. పర్యావరణ పరిరక్షణ కోసం సమాజ భాగస్వామ్యంతో అటవీ నిర్వహణ చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అటవీ ప్రాంతాల విస్తీర్ణాన్ని పెంచి పర్యావరణ సమతుల్యాన్ని పునరుద్ధరించడం ఈ పథకం ముఖ్య ఉద్దేశం. పండ్లు కాసేటటువంటి మొక్కలను నాటడం ద్వారా స్థానిక ప్రజలకు, మహిళలకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని భావిస్తున్నారు. భారత్లో గత 11 ఏళ్లలో ఆహార ధాన్యాల ఉత్పత్తి గణనీయంగా పెరిగింది. 2014-15 ఆర్థిక సంవత్సరంలో 265.05 మిలియన్ టన్నుల నుంచి 2024-25 ఆర్థిక సంవత్సరం నాటికి 347.44 మిలియన్ టన్నులకు చేరింది. 31% స్థిరమైనటువంటి వృద్ధి నమోదైంది. వ్యవసాయ రంగంలో మెరుగైనటువంటి పద్ధతులు, ఆధునిక టెక్నాలజీ, మెరుగైన నీటిపారుదల వ్యవస్థ గణనీయంగా పెరిగింది. ఉత్పత్తి పెరగడం వల్ల ఆహార భద్రత పెరగడంతో పాటుగా దిగుమతులపై ఆధారపడటం తగ్గింది. సాంప్రదాయ కళలను ప్రోత్సహించేందుకు Indian Council for Cultural Relations ICCR AP ప్రభుత్వం మధ్య ఒప్పందం జరిగింది. ఒప్పందంలో భాగంగా కూచిపూడి రాష్ట్ర జానపద కళలు కళాకారులను అంతర్జాతీయ వేదికలపై ప్రదర్శనలకు అవకాశం కల్పిస్తారు. ఐసీసీఆర్ రాష్ట్రంలోని సాంస్కృతిక సంస్థల పునరుజ్జీవనానికి తోడ్పాటు అందించనుంది. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఆంధ్రప్రదేశ్ యువతకు నైపుణ్య శిక్షణ అందించేందుకు ఎన్విడియాతో కీలక ఒప్పందం చేసుకుంది. అంతేకాదు, రాష్ట్రంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనివర్సిటీ ఏర్పాటుకు ప్రభుత్వానికి ఎన్విడియా సహకరించనుంది. రాష్ట్రంలోని 10,000 మంది విద్యార్థులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్పై ట్రైనింగ్ అందిస్తారు. ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జూన్ 12న ప్రారంభించారు. ఈ పథకం కింద విద్యార్థుల తల్లులకు 15,000 రూపాయల ఆర్థిక సాయం చేస్తారు. ఇందులో 2,000 రూపాయలు స్కూల్ లేదా కాలేజీ నిర్వహణకు కేటాయిస్తారు. మొత్తం 67,27,164 మంది తల్లుల బ్యాంకు ఖాతాల్లో 10,091 కోట్లు జమ చేశారు.
లారస్ చారిటబుల్ ట్రస్ట్ ఇక్రిసాట్ ఆధ్వర్యంలో తెలంగాణలో మొట్టమొదటి మొబైల్ సాయిల్ హెల్త్ టెస్టింగ్ బస్సును ప్రారంభించారు. ఈ మొబైల్ బస్ ద్వారా యువతకు నేల ఆరోగ్యము, దాని ప్రాముఖ్యతపై అవగాహన కల్పిస్తారు. మట్టి ఆరోగ్యాన్ని పరీక్షించి రైతులకు శాస్త్రీయ సలహాలు అందిస్తారు. హైదరాబాద్లోని రాజ్భవన్లో ముగ్గురు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ వారి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. గడ్డం వివేక్కు మైనింగ్, కార్మిక శాఖలు, వాకిటి శ్రీహరికి క్రీడలు, యువజన, పశుసంవర్ధక శాఖలు, అడ్లూరి లక్ష్మణ్కు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంక్షేమ శాఖలు కేటాయించారు. కీలకమైన హోం, విద్య, మున్సిపల్ శాఖలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్దే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో అబ్బాయిలతో పోలిస్తే అమ్మాయిల జననాల రేటు భారీగా తగ్గుతున్నట్లు కేంద్ర జనాభా లెక్కల విభాగం తెలిపింది. ప్రస్తుతం 1000 మంది బాలురకు గాను 907 మంది బాలికలు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో 1000 మంది బాలురకు గాను 938 మంది బాలికలు ఉన్నారు. అత్యల్పంగా బీహార్లో 1000 మంది బాలురకు గాను 891 మంది బాలికలు, మహారాష్ట్రలో 906 మంది బాలికలు ఉన్నారు. కాగా నాగాలాండ్లో అబ్బాయిల కంటే అమ్మాయిలే ఎక్కువగా ఉన్నారు. ప్రతి 1000 మంది అబ్బాయిలకు గాను 1028 మంది అమ్మాయిలు ఉన్నారు నాగాలాండ్లో. ఫ్రెంచ్ ఓపెన్ 2025 మెన్స్ సింగిల్స్ విన్నర్గా స్పెయిన్కి చెందిన కార్లోస్ అల్కరాజ్ అవతరించారు. ఫైనల్లో వరల్డ్ నెంబర్ 1 సిన్నర్పై గెలుపొందారు. ఈ మ్యాచ్ 5 గంటల 29 నిమిషాల పాటు సాగి చరిత్ర సృష్టించింది. మహిళా విజేతగా అమెరికాకు చెందినటువంటి కోకో గాఫ్ నిలిచారు. ఫైనల్లో బెలారస్కు చెందినటువంటి సబలెంకాపై ఆమె గెలిచారు. గాఫ్కు ఇది రెండో grand slam title. ICC hall of ఫేమ్లో మహేంద్ర సింగ్ ధోని చేరారు. అంతర్జాతీయ క్రికెట్ కెరియర్లో 538 మ్యాచ్లు ఆడినటువంటి మహేంద్ర సింగ్ ధోని 17,266 పరుగులు చేశారు. 829 డిస్మిసల్స్లో భాగమయ్యారు. భారత జట్టు సారథిగా T20, one day World Cup, Champions ట్రోఫీని అందించారు. ధోనీతో పాటు ఆస్ట్రేలియాకు చెందినటువంటి హెడెన్, న్యూజిలాండ్కు చెందినటువంటి విటోరీ, అదేవిధంగా బంగ్లాదేశ్కు చెందినటువంటి గ్రేమ్ స్మిత్ అండ్ హషిమ్ ఆమ్లా, మహిళల విభాగంలో ఇంగ్లాండ్కు చెందినటువంటి సారా టైలర్, పాకిస్తాన్కు చెందినటువంటి సనా మీర్ కూడా కొత్తగా హాల్ ఆఫ్ ఫేమ్లో చేరారు. భారత్ నుంచి ఇప్పటివరకు 12 మంది ఇందులో చోటు దక్కించుకున్నారు. నార్వే 2025 చెస్ ఛాంపియన్గా మాగ్నస్ కార్ల్సన్ అవతరించారు. అతనికి ఇది ఏడో Norway chess title. American grand master Fabiano Caruana చేతిలో ఓటమితోటి గుకేష్ మూడవ స్థానానికి పరిమితమయ్యాడు. ఉమెన్స్ విభాగంలో ఉక్రెయిన్కి చెందినటువంటి ముజేచుచ్ గెలుపొందారు. వెస్టిండీస్ విధ్వంసక బ్యాటర్ నికోలస్ పూరన్ అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికారు. 29 ఏళ్ల ఈ ప్లేయర్ 106 T20 మ్యాచ్లలో 2275 పరుగులు, 61 వన్డేలలో 1983 పరుగులు చేశారు. వీటిలో 3 సెంచరీలు ఉన్నాయి. UEFA Nations League 2025 title విజేతగా పోర్చుగల్ నిలిచింది. మ్యూనిచ్లో జరిగినటువంటి ఫైనల్స్ మ్యాచ్లో స్పెయిన్పై 5-3 పెనాల్టీ షూటౌట్ తోటి విజయం సాధించింది. పోర్చుగల్కు ఇది రెండో నేషన్స్ లీగ్ టైటిల్.
ఐసీసీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్గా సౌత్ ఆఫ్రికా అవతరించింది. లార్డ్స్ వేదికగా జరిగిన ఫైనల్ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా ఆస్ట్రేలియాపై గెలుపొందింది. 282 పరుగుల విజయ లక్ష్యాన్ని సౌత్ ఆఫ్రికా 5 వికెట్లు కోల్పోయి ఛేదించింది. ఐసీసీ టోర్నీ ఫైనల్లో సెంచరీ చేసినటువంటి తొలి దక్షిణాఫ్రికా బ్యాటర్గా మార్క్రమ్ నిలిచారు. 1998లో తొలి ఐసీసీ టైటిల్ను గెలుచుకున్నటువంటి సౌత్ ఆఫ్రికా 27 ఏళ్ల నిరీక్షణ తర్వాత ఇప్పుడు రెండో ఐసీసీ టైటిల్ను సాధించింది. భారత్లో గత 11 ఏళ్లలో 1,76,000 స్టార్టప్లు రిజిస్టర్ అయ్యాయని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. వీటిలో 118 యూనికార్న్లు ఉన్నాయని వెల్లడించారు. యువ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడంలో ఇవి కీలక పాత్ర పోషిస్తాయన్నారు. కొత్తగా 7 ఐఐటీలు, 8 ఐఐఎంలు, 16 ఎయిమ్స్ ఆసుపత్రులు ప్రారంభించినట్లు చెప్పారు. 2024-25 ఫైనాన్షియల్ ఇయర్లో దేశంలోకి వచ్చినటువంటి ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఎఫ్డిఐలలో మహారాష్ట్ర, కర్ణాటకలకే 51% వాటా చేరిందని డిపిఐఐటి వెల్లడించింది. మహారాష్ట్రకు 19.6 బిలియన్ డాలర్లు, కర్ణాటకకు 6.62 బిలియన్ డాలర్లు వచ్చాయని తెలిపింది. ఆ తర్వాత ఢిల్లీ, గుజరాత్, తమిళనాడు, హర్యానా, తెలంగాణ ఉన్నాయంది. మొత్తం ఎఫ్డిఐలు 4,21,929 కోట్ల రూపాయలు వచ్చాయని తెలిపింది. ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వడ్డీ రేట్లను తగ్గించింది. రెపో రేట్ను 50 బేసిస్ పాయింట్లు తగ్గించింది. దీంతో రెపో రేటు 6% నుంచి 5.50%కి చేరింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో 25 బేసిస్ పాయింట్లు, ఏప్రిల్లో 25 బేసిస్ పాయింట్ల మేర తగ్గించింది. ద్రవ్యోల్బణం 2026 ఫైనాన్షియల్ ఇయర్లో 3.7%కి సవరించింది. వృద్ధి రేటు 6.5%గా పేర్కొంది. భారత్లో శాటిలైట్ ఆధారిత ఇంటర్నెట్ సేవలు అందించేందుకు ఎలాన్ మస్క్కు చెందినటువంటి స్టార్ లింక్కు కేంద్ర ప్రభుత్వం అనుమతించింది. ఇప్పటికే ఈ లైసెన్సు యూటెల్ శాట్ వన్వెబ్, రిలయన్స్ జియో పొందింది. ఈ లైసెన్సు పొందిన మూడో సంస్థగా స్టార్ లింక్ నిలిచింది. ఐఐటి మద్రాస్ కేంద్ర విద్యుత్ మంత్రిత్వ శాఖ పరిధిలోని గ్రిడ్ ఇండియా మధ్య ఒప్పందం జరిగింది. ఒప్పందంలో భాగంగా టాంజానియాలోని విద్యుత్ గ్రిడ్ వ్యవస్థను బలోపేతం చేయనున్నారు. ఐఐటి మద్రాస్ జాంజిబార్ క్యాంపస్ ద్వారా ఆఫ్రికాలో చురుకైనటువంటి ఉనికి, స్థిరమైనటువంటి శక్తి కోసం ప్రపంచ భాగస్వామ్యాలను నిర్మించడానికి కట్టుబడి ఉన్నట్లు ప్రకటించారు. గౌహతిలోని ఐఐటి పరిశోధకులు కరోనా పరీక్షకు సులభ, చౌకైన పద్ధతిని కనుగొన్నారు. దీనికోసం బంకమట్టి రేణువులను ఉపయోగించారు. కరోనా వైరస్ కలిగి ఉన్న ఉప్పు నీటిలో ఆ రేణువుల్లోని క్లే ఎలక్ట్రోలైట్ సిస్టంలో మార్పులు చోటు చేసుకుంటాయని తెలిపారు. వాటిని బట్టి వైరస్ సోకిందో లేదో గుర్తించవచ్చన్నారు. క్లైమేట్ చేంజ్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్ 2025లో భారత్ 10వ స్థానంలో నిలిచింది. గ్రీన్ హౌస్ ఉద్గారాలు, వాతావరణ విధానంలో మధ్యస్థ రేటింగు, పునరుత్పాదక శక్తి వినియోగంలో తక్కువ రేటింగ్ తోటి గతేడాది కంటే 3 స్థానాలు దిగజారింది. ఈ ఇండెక్స్లో మొదటి 3 స్థానాలకు ఏ దేశాలను ఎంపిక చేయలేదు. డెన్మార్క్ 4, నెదర్లాండ్స్ 5, యునైటెడ్ కింగ్డమ్ 6వ స్థానంలో నిలిచాయి. హైదరాబాద్కు చెందిన startup TM2 space technology private limited భారత్లో మొట్టమొదటి ఏఐ ఆధారిత డేటా కంప్యూట్ ఉపగ్రహాలను పంపనున్నట్లు ప్రకటించింది. ఇస్రో యొక్క స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్ ద్వారా సెప్టెంబర్ నాటికి కక్షలో ప్రవేశపెట్టనున్నారు. ఈ శాటిలైట్ ఏఐ సాయంతో స్వయంగా డేటాను విశ్లేషించగలదు. భూమి మీద డేటా ప్రాసెసింగ్పై ఆధారపడటం తగ్గుతుంది, డేటా వేగం పెరుగుతుంది.
తమిళనాడులోని ధనుష్కోటి ప్రాంతాన్ని గ్రేటర్ ఫ్లెమింగో పక్షుల అభయారణ్యంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మన్నార్ గల్ఫ్ బయోస్పియర్ రిజర్వ్లో భాగమైన ఈ ప్రాంతం చిత్తడి నేలలను పరిరక్షిస్తుంది. ఈ అభయారణ్యంలో 55 రకాల స్థానిక పక్షులు, 73 రకాల వలస పక్షులకు ఆవాసంగా ఉంది. ఇది 524.78 హెక్టార్ల విస్తీర్ణంలో ఉంది. కాలుష్యం, వాతావరణ మార్పులతో భూ ఉష్ణోగ్రత పెరగడంతో పాటు కరువుల తీవ్రత పెరుగుతుంది. అమెరికాలోని యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా పరిశోధకుల ప్రకారం గత 40 ఏళ్లలో కరువుల తీవ్రత 40% పెరిగింది. వర్షపాతం స్థిరంగా ఉన్నటువంటి ప్రాంతాలలో కూడా కరువుల తీవ్రత పెరుగుతోంది. వాతావరణం వేడెక్కుతున్న కొద్దీ తేమను పీల్చుకునేటటువంటి సామర్థ్యం కూడా పెరుగుతుంది. దీనివల్ల భూమి తడిని కోల్పోయి నేల నిస్సారమై పంటల దిగుబడి పడిపోతుంది. అట్మాస్ఫిరిక్ ఎవాపరేటివ్ డిమాండ్ అనే సూచిక గత 40 ఏళ్లలో 40%కి పెరిగింది. రాబోయే రోజుల్లో ప్రపంచ ఉష్ణోగ్రతలు ఇంకా పెరిగే అవకాశం ఉందని, తగ్గే అవకాశం లేదని అధ్యయనం పేర్కొంది. సౌర కుటుంబానికి దూరంగా ఉన్న 2 కొత్త గ్రహాలను శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇవి బాహ్య గ్రహాలు. ఈ గ్రహాలను జేమ్స్ వెబ్ అంతరిక్ష టెలిస్కోప్ సాయంతో గుర్తించారు. సూర్యుని పోలినటువంటి YSYS-1 అనే నక్షత్రం చుట్టూ తిరుగుతున్న ఈ గ్రహాలకు YSYS-1b, YSYS-1c అని పేర్లు పెట్టారు. ఈ గ్రహాలు 1.67 కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయి. ఈ గ్రహాల్లో ఒకదానికి ధూళి మేఘం ఉంది. డీజీఎంఓగా ఉన్న లెఫ్టినెంట్ జనరల్ రాజీవ్ ఘాయ్ భారత డిప్యూటీ చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్గా నియమితులయ్యారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఆయన భారత ఆర్మీకి నాయకత్వం వహించారు. భారత సైన్యం, నిఘా సంస్థలతో సహా ఇతర ముఖ్యమైనటువంటి విభాగాల మధ్య సమన్వయం కోసం ఈ పదవిని ఏర్పాటు చేసినట్లు రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. భారత వాతావరణ శాఖ ఐఎండీ డైరెక్టర్ జనరల్ మృత్యుంజయ్ మహాపాత్రకు ప్రతిష్టాత్మక అవార్డు లభించింది. సైక్లోన్ అంచనా, హెచ్చరిక వ్యవస్థలకు సంబంధించి ఆయన చేసినటువంటి కృషికి ఐక్యరాజ్య సమితికి చెందిన డిజాస్టర్ రిస్క్ రిడక్షన్ కార్యాలయం ససాకవా అవార్డుతో సత్కరించింది. జెనీవాలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఈ అవార్డును అందజేశారు. రచయిత సారా జోసెఫ్కు 2024 సంవత్సరానికి ప్రతిష్టాత్మక మాతృభూమి సాహిత్య అవార్డు లభించింది. జ్ఞానపీఠ అవార్డు గ్రహీత ప్రతిభా రే చేతుల మీదుగా ఈ అవార్డును ప్రదానం చేశారు. ఈ అవార్డు కింద 3 లక్షల రూపాయల నగదు, ప్రశంసా పత్రం అందజేశారు. మహారాష్ట్రలోని ధూలే జిల్లాలో ఉన్న రోహిణి గ్రామ పంచాయతీ జాతీయ ఈ గవర్నెన్స్ అవార్డు 2025లో గోల్డ్ మెడల్ అందుకుంది. గ్రామీణ పాలనలో డిజిటల్ సేవలను ఆదర్శంగా అమలు చేసినందుకు ఈ గుర్తింపు లభించింది. ఈ గ్రామంలో 100% గిరిజనులే ఉన్నారు. లోక్పాల్ ఇండియా కొత్త నినాదం empower citizens, explore corruption. Railway safety కమిషనర్గా నియమితులైంది ఐఆర్ఎస్ఈ అధికారి ఈ శ్రీనివాస్. ఇంగ్లాండ్ ఇండియా టెస్ట్ సిరీస్కు టెండూల్కర్ అండర్సన్ ట్రోఫీ అని నామకరణం చేశారు. ఇటీవల క్రికెట్కు వీడ్కోలు పలికిన భారత ప్లేయర్ పీయూష్ చావ్లా. ఉత్తరాఖండ్లో తొలిసారి కనిపించినటువంటి పక్షి సయామిన్ ఫైర్ బ్యాక్. ఇటీవల మేఘాలయలో కనుగొన్న కొత్త కప్పజాతి అమోలాన్స్ షిల్లాంగ్.
మాల్దీవ్స్ టూరిజం అంబాసిడర్గా కత్రినా కైఫ్ను నియమించారు. ఇటీవల 800 ఏళ్ల నాటి శివాలయము తమిళనాడులోని వేలూరు తాలూకా ఉదంపట్టిలో బయటపడింది. ఇటీవల మరణించిన జాంబియా మాజీ అధ్యక్షుడు ఎడ్గర్ చాగ్వా లుంగు. సింగపూర్లో జరిగినటువంటి ప్రపంచ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో 400 మీటర్ల ఫ్రీ స్టైల్లో ప్రపంచ రికార్డు సృష్టించింది కెనడాకు చెందినటువంటి మెకింతోష్. వర్షాకాలంలో హైదరాబాద్లో వరద నీటి నియంత్రణ, నాలాల్లో పుడికితీత, కూలిన చెట్ల తొలగింపు బాధ్యతలు హైడ్రాకు అప్పగించారు. ఫ్రాన్స్లో 15 ఏళ్ల లోపు పిల్లలు సోషల్ మీడియా వాడకంపై నిషేధం విధించారు. యువతకు నైపుణ్యాభివృద్ధిలో శిక్షణ ఇచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఏఐసిఈటి సైంటిస్ట్ ఫౌండేషన్ తోటి ఒప్పందం చేసుకుంది. దేశంలో మొట్టమొదటి ఈ వేస్ట్ రీసైక్లింగ్ ఎకో పార్కును ఢిల్లీలో ఏర్పాటు చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్లో ట్రాఫిక్ ఇబ్బందులను అధిగమించడానికి హోంమంత్రి అనిత వైజాగ్లో అస్త్రం అనేటటువంటి యాప్ను ప్రారంభించారు. హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ రచించినటువంటి పుస్తకము ప్రజల కథే నా ఆత్మకథ. కేంద్ర ప్రభుత్వానికి ఎస్బీఐ 8,077 కోట్ల రూపాయల డివిడెంట్ను చెల్లించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో భారత వృద్ధి రేటు 6.3%గా ప్రపంచ బ్యాంకు అంచనా వేసింది. ఇటీవల ఇటలీలో పర్యటించిన కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ఆ దేశంలో వ్యవసాయ యంత్రాలు, ఆహార ప్యాకేజింగ్ టెక్నాలజీ, పునరుత్పాదక శక్తి రంగాలతో సహకారం కోసము ఒప్పందాలు చేసుకున్నారు. భారత్లో మే 2025లో రిటైల్ ద్రవ్యోల్బణము 2.82%గా ఉంది. విద్య, సాంస్కృతిక, సామాజిక, మత సంబంధ పుస్తకాలను తక్కువ ధరకు పంపిణీ చేసేందుకు తపాలా శాఖ జ్ఞాన్ పోస్టును ప్రారంభించింది. ఆంధ్రప్రదేశ్లో భౌగోళిక వారసత్వ ప్రదేశంగా నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలంలోని బెలుం గుహలు గుర్తింపు పొందాయి. మేడే కాల్ అంటే విమాన నౌకల్లో ప్రమాదం పొంచి ఉన్నప్పుడు సాయం కోసం ఏటీసీ లేదా మారిటైమ్కు చేసేటటువంటి అత్యవసర సంకేతం. ఫ్రెంచ్ పదం అనేటువంటి ఎంఐడర్ హెల్ప్ మీ నుంచి పుట్టినటువంటి పదము మేడే. 1920 నుంచి దీనిని పాటిస్తున్నారు. విమానాలలో బ్లాక్ బాక్స్ ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇవి గత వారం రోజులుగా ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ క్రీడా వార్తల్లోని ముఖ్యాంశాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.